ఈరోజు ఏసీబీ ఆఫీస్లో కేసు నమోదు చేసి ఇక్కడ రైడ్ చేయడం జరిగింది ఎవరైతే ఆ కంప్లైంట్ ఉన్నారో అతనికి సంబంధించిన కొన్ని ఫైల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి ఆ ఫైల్స్ గురించి దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఎంబీఏ గారు అతని అసిస్టెంట్ అతను అడగడం జరిగింది దాని పరంగా ఆ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఏదైతే ఈరోజు ఇస్తుండగా ఆ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో అతన్ని రెడ్ హ్యాండ్ కూడా పట్టుకోవడం జరిగింది తర్వాత ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా అతని ద్వారా రికవరీ చేయడం జరిగింది తర్వాత అతను చెప్పిన విధంగా ఆ ఎంబీఏ గారిని కూడా అడ్లోకి తీసుకొని విచారించడం జరుగుతూ ఉంది ఇది గత కొన్ని రోజుల నుంచి కూడా ఆ కంప్లైంట్ మా దగ్గరికి రావడం జరిగింది దాని పరంగానే మేము ఈ రైడ్ ప్లాన్ చేసి పట్టుకోవడం జరిగింది ఇది ఏదైతే ఫైల్స్ ఉన్నాయో ఆ ఫైల్స్ పెండింగ్ ఫైల్స్ క్లియరెన్స్ గురించి ఇవ్వడం జరిగింది ఏం లేదు అది తర్వాత చెప్తాము ప్రస్తుతం అయితే ఇది వివేకానంద రెడ్డి గారు చెప్పాను కదండి అసిస్టెంట్ పేరు వచ్చేసి తిరుపతి అతను అసిస్టెంట్ కమ్ డ్రైవరు అతను తిరుపతిని మరియు తిరుపతి డబ్బులు తీసుకున్నాడు అతను కూడా పట్టుకోవడం జరిగింది అతని ద్వారా వివేకానంద రెడ్డి గారిని కూడా పట్టుకోవడం జరిగింది విచారిస్తున్నాం ప్రస్తుతం విచారణ అనంతరం మిగతా విషయాలు ఉంటే మళ్ళీ తెలియజేస్తాం లేదండి ఇరవై ఐదు వేలే డిమాండ్ ఇరవై ఐదు వేలు యాక్సెప్ట్ ఇంకా ఫర్దర్ గా చెప్తాం అవి ముందు ముందు చెప్తాం దర్యాప్తు ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ముందు ముందు చెప్తాం ఏమండి అవన్నీ ఉంటాయి కానీ ఇంకా మాకు సరైన ప్లేసెస్ ఐడెంటిఫై చేయడము ఆ తర్వాత అక్కడికి మన అడ్రస్ తెలియదు కదా అంతా ఇక్కడే ఉన్నాడు కదా అడ్రస్లు తెలియదు కాబట్టి ముందు ముందు చెప్తాను ఇంకో టూ త్రీ అవర్స్ లో అవేమన్నా ఉంటే మళ్ళీ మీకు చెప్తాం ఓకే చేస్తాం అది కూడా చేస్తాము కొంత తాళాలు వేసి ఉండడము అట్లాంటి కొన్ని ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసుకోవాల్సినవి ఉన్నాయి అవన్నీ కూడా చెప్తాము ఇంకో త్రీ ఫోర్ అవర్స్ లో మీకు ఇన్ఫార్మ్ చేస్తాం